Hi friends, welcome back to our YouTube channel. మనకు UPSC, Union Public Service Commission board నుంచి మనకు NDA నోటిఫికేషన్ రావడం అయితే జరిగింది. NDA అంటే National Defence Academy, Naval Academy 2026 first batch సంబంధించిన నోటిఫికేషన్ వచ్చిందనమాట. వీటిలో వచ్చేసి ఏంటంటే ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ ఈ మూడు డిఫెన్స్ సెక్టర్లో మనకు ఆఫీసర్ లెవెల్ పోస్టులు భర్తీ చేయడానికి, అవి కూడా మనకు పర్మనెంట్ ఉద్యోగాలు అనమాట, భర్తీ చేయడానికి నోటిఫికేషన్ వచ్చింది. కేవలం మీరు ఇంటర్మీడియట్ పాస్ అయినటువంటి మేల్ అండ్ ఫీమేల్ ఇద్దరు కూడా అప్లై చేసుకోవచ్చు. ఏపీ అండ్ తెలంగాణ వాళ్ళు. మీరు ఇంటర్లో మీరు ఎంపీసీ కానీ, బైపీసీ కానీ, సిఎస్సి కానీ ఏ గ్రూప్ చేసినా కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. అండ్ దీనికి ఎవరైతే సెలెక్ట్ అవుతారో, ఇవి ఆఫీసర్ లెవెల్ ఉద్యోగాలు అంటే మీకు బేసిక్ పే ట్రైనింగ్ లెవెల్లో మీకు 56,000 అయితే ఉంటుంది. ట్రైనింగ్ అయిపోయిన తర్వాత మీకు 1,25,000, అంటే 1,25,000 అబౌవ్ మీకు సాలరీ అయితే వస్తుంది అనమాట. వాళ్ళే నోటిఫికేషన్ అయితే మెన్షన్ చేశారు. అండ్ దీనికి ఎవరైతే అప్లై చేసుకుంటారో వాళ్ళకు ఎగ్జామ్ సెంటర్స్ అనేది ఏపీ వాళ్ళకు ఏపీలోనే, తెలంగాణ వాళ్ళకు తెలంగాణలో కూడా కండక్ట్ అయితే చేస్తున్నారు. కాబట్టి ఇప్పుడు పూర్తి డీటెయిల్ చెప్తాను. ఏజ్ లిమిట్ ఎంత, క్వాలిఫికేషన్ ఏంటి, ఎగ్జామ్ ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుంది, ఇంపార్టెంట్ డేట్స్ ఏంటి, ప్రతిదీ. కాబట్టి వీడియోని ఎండ్ వరకు చూడండి. అండ్ వీడియో చూసిన ప్రతి ఒక్క స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, అందరికంటే నేనే మీకు యూట్యూబ్లో అయితే అప్డేట్ చేస్తున్నాను. ఇంతవరకు ఎవరు కూడా తెలియదు అనమాట ఈ నోటిఫికేషన్ అనేది. కాబట్టి అందరికంటే అప్డేట్ ముందే ఇస్తున్నాను కాబట్టి కంపల్సరీ లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి బ్రదర్. అండ్ ఇటువంటి జెన్యున్ జాబ్ అప్డేట్స్ కూడా కావాలంటే కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే యాక్టివేషన్ అయితే పెట్టుకోండి. వీడియోలకు వెళ్ళింది చిన్న అప్డేట్. ప్రజెంట్ మన Defence Darling యాప్లో వచ్చేసి ప్రతి కోర్స్ పైన మీకు 60% డిస్కౌంట్ అయితే ఇవ్వడం జరుగుతూ ఉంది. మీరు ఏ కోర్స్ అయినా తీసుకోండి, మీకు 399కి విత్ 1 ఇయర్ వ్యాలిడ్ అయితే ఇస్తా ఉన్నాము. ఎవరైతే ఇంటికాడ నుండి ప్రిపేర్ అవ్వాలనుకుంటారో వాళ్ళందరూ కూడా ఈ ఆఫర్ని అయితే యూజ్ అయితే చేసుకోండి. అక్కడ మీకు డెమో వీడియోస్ కూడా ఉన్నాయి. డెమో వీడియో చూడండి. మీకు కంటెంట్ అండ్ సబ్జెక్ట్ వస్తేనే కోర్స్ అయితే తీసుకుని బ్రదర్. ఇక నోటిఫికేషన్ డీటెయిల్స్ వెళ్ళిపోయినైతే మనకు UPSC, Union Public Service Commission నుంచి వచ్చినటువంటి NDA and NA 2026 first batch సంబంధించిన నోటిఫికేషన్ వచ్చేసి ఇది అనమాట. ఈ నోటిఫికేషన్ చూసుకుంటే మనకు December 10, 2025, మనకు నిన్నైతే రావడం అయితే జరిగింది. అంటే మనకు నిన్న రిలీజ్ చేయలేదు అనుకోండి, ఈరోజు మార్నింగ్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది అనమాట, డిసెంబర్ 11th అనమాట. ఇక్కడ మీరు చూసుకోండి, Union Public Service Commission, National Defence Academy, Naval Academy Examination 2026 first batch సంబంధించిన నోటిఫికేషన్ అనమాట. అండ్ ఈ నోటిఫికేషన్ భర్తీ చేస్తున్నటువంటి కూడా Army, Navy, Air Force officer level ఉద్యోగాలు అన్నమాట. ఇవన్నీ కూడా మనకు ముందుకు వచ్చేసి మనకు ఇంపార్టెంట్ డేట్స్. మనకు ఆన్లైన్ అప్లికేషన్ మనకు ఈరోజు మనకు డిసెంబర్ 11th నుంచి మనకు అప్లికేషన్ స్టార్ట్ అయిపోయింది. దీనికి అప్లై లాస్ట్ డేటు డిసెంబర్ 30, 2021 సాయంత్రం 6 గంటల వరకు టైం అయితే ఉంది. మనకు కేవలం మనకు 20 డేస్ మాత్రమే టైం అయితే ఇవ్వడం అయితే జరిగింది అప్లై చేసుకోవడానికి. ఎవరికైతే ఏజ్ లిమిట్, క్వాలిఫికేషన్ ఉంటుందో వాళ్ళందరూ కూడా డెఫినెట్గా అప్లై అయితే చేసుకోండి. టైం అయితే ఎక్కువ కూడా లేదనమాట. మీరు లాస్ట్ డేట్ వరకు కూడా వెయిట్ చేయొద్దండి, సర్వర్ ప్రాబ్లం అయితే వస్తుంది. ముందుగా వచ్చేసి ఇక్కడ మీరు చూసుకుంటే బ్రదర్, ఇక్కడ మీకు terms and conditions of service చూసుకుంటే Army officers and equivalent rank in Air Force and Navy. ఈ నోటిఫికేషన్కి ఎవరైతే అప్లై చేసుకొని సెలెక్ట్ అవుతారో వాళ్ళకు ర్యాంక్స్ అండ్ చూసుకుంటే Fixed stipend for cadet training, మనకు క్యాడెట్ ట్రైనింగ్ అయితే కండక్ట్ అయితే చేస్తారన్నమాట. మనకు బేసిక్ పే మీకు లెవెల్ 10 కింద మీకు 56,100 పర్ మంత్ మీకు ట్రైనింగ్లు అయితే ఇస్తారు. ఇది ఓన్లీ క్యాడెట్ ట్రైనింగ్ స్టైఫండ్ మాత్రమే. మీకు ఓన్లీ ట్రైనింగ్ మాత్రం బేసిక్ పే మాత్రం వస్తుంది, అలవెన్స్లు అయితే రావు అనమాట. ఆఫ్టర్ ట్రైనింగ్ అయిపోయిన తర్వాత మీకు బేసిక్ పే అన్నీ కూడా కలుసుకుంటే కనుక మీకు లెవెల్ 10 కింద మీకు 56,100 నుండి 1,77,500 శాలరీ ఉంటుంది. బట్ అన్ని ఎలిమెంట్స్ కలుపుకుంటే కనుక మనకు లెఫ్టినెంట్ ర్యాంక్ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. 1,25,000 వరకు దగ్గర దగ్గర శాలరీ అయితే వస్తుంది. మీకు ఇవి పర్మనెంట్ ఉద్యోగాలు, మీ లైఫ్ టర్న్ అయ్యే ఉద్యోగాలు కాబట్టి కంపల్సరీ మీరు అప్లై చేసుకోండి. ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్లో వేకెన్సీ ఉన్నాయి కాబట్టి మనకు ఎవరైతే ఆర్మీకి అప్లై చేసుకుంటారో వాళ్ళకి వచ్చేసి పారా కమాండోగా ఆఫీసర్ లెవెల్లో మీకు వెళ్ళడానికి మంచి ఛాన్స్ అయితే ఉందన్నమాట ఈ వే అనేది మీకు. ఇక నెక్స్ట్ మనకు వేకెన్సీ డీటెయిల్స్ చూసుకుంటే మనకు దీనిలో వచ్చేసి మనకు 394 పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు బ్రదర్. ఇక్కడ చూసుకుంటే మనకు National Defence Academy, Naval Academy. మరి నేషనల్ డిఫెన్స్ అకాడమీలో మనకు 3 టైప్స్ ఉంటాయి. ఆర్మీకి, నేవీకి, ఎయిర్ ఫోర్స్కి సపరేట్ సపరేట్గా వేకెన్సీ అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడ ముందుగా నేషనల్ డిఫెన్స్ అకాడమీలోన ఆర్మీకి వచ్చేసి 208 పోస్టులు అయితే ఉన్నాయి. మేల్ వాళ్ళకు 198, ఫీమేల్ వాళ్ళకు 10 పోస్టులు. నేవీకి 42 పోస్టులు అయితే ఉన్నాయి. మేల్ వాళ్ళకు 37, గర్ల్స్కి వచ్చేసి 5 పోస్టులు. ఇక నెక్స్ట్ మనకు ఎయిర్ ఫోర్స్లో ఓవరాల్గా మనకు సపరేట్ సపరేట్ అయితే మళ్ళీ డివైడ్ చేయడం అయితే జరిగింది. ఫ్లయింగ్ బ్రాంచ్కి వచ్చేసి 92, బాయ్స్కి వచ్చేసి 90, గర్ల్స్కి 2. గ్రౌండ్ డ్యూటీ టెక్నికల్కి 18 ఉంటే మేల్ వాళ్ళకు 16, గర్ల్స్కి 2 పోస్టులు అయితే ఉన్నాయి. గ్రౌండ్ డ్యూటీ నాన్ టెక్నికల్కి వచ్చేసి 10 పోస్టులు ఉంటే మేల్ వాళ్ళకు 8 పోస్టులు అయితే ఉన్నాయి. అండ్ గర్ల్స్కి వచ్చేసి 2 పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. ఇవి నేషనల్ డిఫెన్స్ అకాడమీ సంబంధించిన పోస్టులు. ఇక మనకు ఇంకోటి నేవల్ అకాడమీ ఏదైతే ఉందో 10+2 క్యాడెట్ ఎంట్రన్స్ స్కీమ్ కింద 24 పోస్టులు అయితే ఉన్నాయి. బాయ్స్కి వచ్చేసి 21, గర్ల్స్కి వచ్చేసి 3 పోస్టులు. ఓవరాల్ మనకు 394 పోస్టులు. ఇవన్నీ కూడా మనకు పర్మనెంట్ ఆఫీసర్ లెవెల్ ఉద్యోగాలు. ఎలాంటి అగ్నిపథ స్కీమ్ కానీ ఎలాంటి టెంపరీ పోస్ట్ అయితే కాదు. ఎందుకు చెప్తున్నా అంటే పర్మనెంట్ అనేది ఇండియన్ ఆర్మీలో కానీ, నేవీలో కానీ, ఎయిర్ ఫోర్స్లో కానీ ఆఫీసర్ లెవెల్లో జాబ్ చేయాలని చాలామంది అయితే హోప్స్ అయితే పెట్టుకొని ప్రిపేర్ అవుతూ ఉంటారు కాబట్టి వాళ్ళకి ఇది మంచి ఆపర్చునిటీ చెప్పుకోవచ్చు. అందుకే నేను పదే పదే మీకు చెప్తా ఉంటాను అనమాట వీడియోస్లో, ఇవి పర్మనెంట్ ఉద్యోగాలు, డెఫినెట్గా అప్లై చేసుకోండి అని. ఇక నెక్స్ట్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుంటే ఇక్కడ మీరు ఇంటర్మీడియట్ అయితే పాస్ అయ్యి ఉండాలని చెప్పాను కదా. అయితే ఇంటర్మీడియట్లో కూడా మీకు అంటే సబ్జెక్ట్ వైజ్గా మనకు పోస్ట్ వైజ్గా డివైడ్ చేయడం అయితే జరిగింది. ఇక్కడ మనకు నేషనల్ డిఫెన్స్ అకాడమీలో మనకు ఆర్మీ వింగ్ అవుతుంది కదా. ఈ ఆర్మీ వింగ్ అంటే ఆర్మీ పోస్టులకు ఎవరైనా అప్లై చేసుకోవాలంటే 12th class అంటే మీరు ఇంటర్మీడియట్ కానీ ఎవరైతే ఎవరు ఈక్వలెంట్ కానీ పాస్ అయి ఉంటే ఇంటర్లో మీరు ఎనీ గ్రూప్ బైపీసీ కానీ సిఎస్ కానీ హెచ్ఎస్ కానీ ఏ గ్రూప్ చేసినా కూడా మీరు ఆర్మీ వింగ్కి అయితే అప్లై చేసుకోవచ్చు నేషనల్ డిఫెన్స్ అకాడమీకి. ఒకవేళ మీరు మనకు ఎయిర్ ఫోర్స్ కానీ నేవల్ వింగ్స్ అంటే Air Force jobs, navy jobs కూడా ఉన్నాయి కదా మనకి ఇదే నోటిఫికేషన్. ఆ పోస్ట్కి అప్లై చేసుకోవాలంటే, అదేవిధంగా మనకు 10+2 క్యాడెట్ ఎంట్రన్స్ స్కీమ్ ఉంది కదా, దానికి కూడా అప్లై చేసుకోవాలంటే 12th pass, ఇంటర్లో మీరు ఫిజిక్స్, కెమిస్ట్రీ, మ్యాథమెటిక్స్ ఈ సబ్జెక్టులు అయితే కంపల్సరీ అయితే చేసి ఉండాలి. అంటే సింపుల్గా చెప్పాలంటే ఇంటర్లో ఎంపీసీ గ్రూప్ చేసిన వాళ్ళు మాత్రమే ఎయిర్ ఫోర్స్కి, నేవీకి అయితే అప్లై చేసుకోవాలి. ఒకవేళ మీరు ఇంటర్లో మీరు ఈ గ్రూప్స్ కాకుండా వేరే గ్రూప్ తీసుకున్నా, బైపీసీ కానీ, సిఎస్ కానీ, హెచ్ఎస్ కానీ, మీరు ఆర్మీ పోస్ట్కి అయితే అప్లై చేసుకోండి. అండ్ ఇంకోటి, కొంతమంది డౌట్ చేస్తారు, బ్రదర్ మేము ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతూ ఉన్నాము, ఎగ్జామ్స్ రాయాలి రేపు నెక్స్ట్ ఇయర్లో అనుకున్న వాళ్ళు ఎవరుతున్నారో వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. వాళ్ళు ఏమని చెప్తున్నారు అంటే ఇక్కడ మీరు చూసుకుంటే కిందనే candidates who are appearing in the 12th class apply చేసుకోవచ్చు. బట్ ఏంటంటే మనకు ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ఎస్ఎస్బి ఇంటర్వ్యూ అయితే కండక్ట్ అయితే చేస్తారు. ఆ ఎస్ఎస్బి ఇంటర్వ్యూ కల్లా మీరు ఇంటర్ మార్క్స్ మేము కంపల్సరీ మీరు ఎస్ఎస్బి ఇంటర్వ్యూకి అయితే సబ్మిట్ అయితే చేయాలి. అప్పుడు అంటే మీరు ఇంటర్ అయితే కంప్లీట్ అయితే చేసుకోవాలి, పాస్ అవ్వాలి. ఒకవేళ మీరు పాస్ అవ్వని మీకు ఫెయిల్ అయ్యారనుకోండి, ఇంటర్లో ఫెయిల్ అయ్యి మీరు ఎగ్జామ్ మార్క్స్ మేము రాలేదనుకోండి, ఎస్ఎస్బి ఇంటర్వ్యూలో మీకు రిజెక్ట్ అయితే చేస్తారు. అదైతే సింపుల్గా చెప్తున్నాను అనమాట. కాబట్టి మీరు ఫైనల్ ఇయర్ ఉన్న వాళ్ళు కూడా అప్లై అయితే చేసుకోండి దీనికి. ఇక నెక్స్ట్ కండిషన్స్ ఎలిజిబిలిటీ చూసుకుంటే ముందుగా ఇండియన్ సిటిజన్స్ అందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. కాబట్టి ఏపీ అండ్ తెలంగాణలో ఉన్నటువంటి మేల్ అండ్ ఫీమేల్ ఇద్దరు కూడా అప్లై చేసుకోండి. ఇక నెక్స్ట్ మనకు ఏజ్ లిమిట్ చూసుకుంటే బ్రదర్ ఇక్కడ వాళ్ళు డేట్ ఆఫ్ బర్త్ అయితే పెట్టడం అయితే జరిగింది. ఇది మనకు బోత్ మేల్ అండ్ ఫీమేల్ ఇద్దరు కూడా ఇదే ఏజ్ లిమిట్ అయితే ఉండాలి. జూలై 1, 2007 నుండి జూలై 1, 2010 మధ్యన డేట్ ఆఫ్ బర్త్ ఉన్న వాళ్ళు మాత్రమే అప్లై అయితే చేసుకోండి. ఇదే డేట్ ఆఫ్ బర్త్ అయితే ఉండాలి. 2007 జూలై 1 తర్వాత పుట్టిన వాళ్ళు ఉండాలి. జూలై 1, 2010 లోపు పుట్టినటువంటి వాళ్ళు మాత్రమే దీనికి అర్హులు అనమాట. మళ్ళీ మీరు ఇంత క్లారిటీ అయిపోయిన తర్వాత కూడా కింద కామెంట్ చేస్తారు అండ్ నాకు పర్సనల్ కూడా మెసేజ్ చేస్తూ ఉంటారు. ఇక నెక్స్ట్ అప్లికేషన్ ఫీజు చూసుకుంటే బ్రదర్ ఇక్కడ వచ్చేసి మనకు ఎవరైతే ఎస్సీ వాళ్ళు కానీ, ఎస్టీ వాళ్ళు కానీ, అదేవిధంగా ఫీమేల్ క్యాండిడేట్ వాళ్ళు ఎవరున్నారో వీళ్ళకు ఎలాంటి అప్లికేషన్ ఫీజు అయితే ఉండదన్నమాట. ఇక రిమైనింగ్ క్యాండిడేట్ వాళ్ళు ఉంటారు కదా, you're, EWS, OBC boys అనేది వాళ్ళకు 100 రూపాయల పేమెంట్ అయితే పెట్టడం అయితే జరిగింది. ఈ పేమెంట్ కూడా మీకు ఆన్లైన్ ద్వారా మాత్రమే మీరు అయితే పేమెంట్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఇక నెక్స్ట్ మనకు how to apply విషయానికి వస్తే కనుక ఇక్కడ మీరు చూసుకుంటే www.upsconline.nic.in అనే వెబ్సైట్లో మాత్రం మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మీరు అప్లై చేసే వెబ్సైట్ లింక్ డిస్క్రిప్షన్ మీకు ప్రొవైడ్ చేసిన ఆ లింక్ క్లిక్ చేసుకుని అప్లై చేసుకోండి. ఇక ఫైనల్గా మనకు సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందంటే మనకు ముందుగా సిబిటి ఎగ్జామ్ అయితే కండక్ట్ అయితే చేస్తారు. ఇది ఆన్లైన్ ద్వారా అయితే ఉంటుంది. ఎగ్జామ్ అయిపోయిన తర్వాత మనకు ఇంటర్వ్యూ అయితే కండక్ట్ చేస్తారు. ఎస్ఎస్బి ఇంటర్వ్యూ అనేది ఎస్ఎస్బి ఇంటర్వ్యూలో మనకు అన్ని కూడా ఉంటాయన్నమాట. మెడికల్ టెస్ట్ కూడా కండక్ట్ అయితే చేస్తారు. ఇక్కడ ఎగ్జామ్ వచ్చేసి మనకు చూసుకున్నట్లయితే మనకు మ్యాథమెటిక్స్ నుంచి మనకు 2.5 అవర్స్ మనకి ఎగ్జామ్ టైమింగ్ అయితే ఇచ్చి 300 మార్క్స్కి అయితే క్వశ్చన్ పేపర్ అయితే ఉంటుంది. నెక్స్ట్ మనకు జనరల్ ఎబిలిటీ టెస్ట్ 2.5 అవర్స్ అనమాట. 600 మార్కులు క్వశ్చన్ పేపర్ అయితే ఉంటుంది. ఓవరాల్ మనకు 900 మార్కులకు అయితే ఉంటుంది.
ఇంకొకటి ఎస్ఎస్బి ఇంటర్వ్యూ కూడా కండక్ట్ చేస్తారు. దానికి కూడా మనకు మార్కులు అయితే ఉంటాయి అన్నమాట. అయితే మనకు ఎగ్జామ్ అనేది మనకు 2 పేపర్స్ అయితే ఉంటుంది. ఒకటే రోజు ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. ఇక్కడ మనకు పేపర్ 1 మ్యాథమెటిక్స్ అనేది మార్నింగ్ కండక్ట్ చేస్తారు. జనరల్ ఎబిలిటీ టెస్ట్ అనేది మనకు ఆఫ్టర్నూన్ నుండి మనకు ఎగ్జామ్ అయితే ఉంటుంది. మనకు మ్యాథమెటిక్స్ నుంచి మనకు ఎక్కడి నుంచి క్వశ్చన్లు వస్తాయంటే ఆల్జిబ్రా నుంచి, నెక్స్ట్ మనకు త్రిగ్నామెట్రీ. ఇక్కడ చూసుకోండి, కింద మీకు నోటిఫికేషన్ కావాలంటే టెలిగ్రామ్ గ్రూప్లో కూడా పోస్ట్ చేసి అక్కడ పిన్ చేసి పెడతాను. అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోండి ప్రతిదీ. అండ్ పేపర్ 2 వచ్చేసి మనకు జనరల్ ఎబిలిటీ టెస్ట్ అనేది ఇంగ్లీష్ నుంచి, జనరల్ నాలెడ్జ్ నుంచి, ఫిజిక్స్, అదేవిధంగా మనకు కెమిస్ట్రీ అండ్ జనరల్ సైన్స్ ఈ విభాగం నుంచి కూడా మనకు క్వశ్చన్ అయితే రావడం అయితే జరుగుతూ ఉందన్నమాట. ఇప్పుడు ఇక్కడ మనకు ఎగ్జామ్లో మనకు నెగిటివ్ మార్కింగ్ ఉందంటే డెఫినెట్గా అయితే నెగిటివ్ మార్కింగ్ అయితే ఉంది. ఇక్కడ మనకు నోటిఫికేషన్ మెన్షన్ చేశారన్నమాట. 1/3 అంటే మనకు 0.33 అనమాట. 3 తప్పులకు 1 మార్క్ అయితే కట్ అవుతుంది. కాబట్టి మీరు చూసుకొని అయితే అటెంప్ట్ అయితే చేసుకోండి ఎగ్జామ్స్ అనేది. అండ్ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత మీకు ఎస్ఎస్బి ఇంటర్వ్యూ అయితే కండక్ట్ చేస్తారు. ఎస్ఎస్బి ఇంటర్వ్యూ అనేది చాలా టఫ్ అయితే ఉంటుంది బ్రదర్. ప్రతి ఒక్కరు కూడా దీని గురించి పూర్తిగా తెలుసుకోండి. యూట్యూబ్లో చాలా వీడియోస్ అయితే ఉంటాయి. ఎస్ఎస్బి ఇంటర్వ్యూ అనేది ఏ విధంగా ఉంటుంది, ఏమేమి డౌట్స్ అడుగుతారు, ఏ విధంగా కండక్ట్ చేస్తారు, మొత్తం కూడా చెక్ చేసుకోండి. దానికి తగ్గట్టు ప్రిపేర్ అయితే అవ్వండి. అండ్ ఎగ్జామ్ అనేది మనకు యూపీఎస్సీ బోర్డు వాళ్ళు కండక్ట్ చేస్తారు కాబట్టి అంత ఈజీగా అయితే ఉండదు అనమాట. ఏదో మనం ఇప్పుడు ఎస్ఎస్జిడి కానిస్టేబుల్కి, ఏపీ పోలీస్ కానిస్టేబుల్కి ప్రిపేర్ అవుతూ ఉంటాం కదా, అంత ప్రిపేర్ అయినా కూడా చాలా వేస్ట్ అనమాట. అంతకీ త్రిబుల్ ప్రిపరేషన్ అయితే కండక్ట్ అయితే చేయాలి. దీనికి అంత హార్డ్ వర్క్ అయితే చేయాలి. ఎందుకంటే మనకు యూపీఎస్సీ బోర్డు అయితే కండక్ట్ అయితే చేస్తారు కాబట్టి ఎగ్జామ్స్ అనేది చాలా టఫ్ అంటే టఫ్ అయితే ఉంటుంది అనమాట. క్వశ్చన్ పేపర్ అనేది మీరు బాగా అయితే ప్రిపేర్ అవ్వండి. మీరు వన్స్ మీరు జాబ్ అనేది క్రాక్ చేశారంటే మీ లైఫ్ని సెట్ అవుతుంది అనమాట. అదేవిధంగా ఎగ్జామ్ వచ్చేసి మనకు ఎప్పుడు కండక్ట్ చేస్తారంటే కనుక ఇక్కడ మనకు డేట్ కూడా ఇచ్చాడనమాట. 12th April 2026, 2026 April 12వ తేదీన మీకు సండే రోజు ఎగ్జామ్ అయితే కండక్ట్ అయితే చేస్తారు. మన ఏపీ అండ్ తెలంగాణలో మన సొంత డిస్టిక్లో, మన సొంత స్టేట్లో ఉంటాయి ఎగ్జామ్ సెంటర్స్. ఎగ్జామ్ సెంటర్ చూసుకుంటే ఇక్కడ ఏపీ వాళ్ళకి వచ్చేసి తిరుపతిలో ఉంటుంది అండ్ విజయవాడ, విశాఖపట్నము ఈ 3 సెంటర్లు అయితే ఉంటుందన్నమాట. ఇది ఏపీ వాళ్ళకు. ఇక నెక్స్ట్ మనకు తెలంగాణ వాళ్ళకి చూసుకుంటే హనుమకొండ మనకు వరంగల్ అర్బన్లో అయితే కండక్ట్ అయితే చేస్తారు. అదేవిధంగా మనకు హైదరాబాద్ కూడా ఇక్కడ మనకు నోటిఫికేషన్ మనకు 32 పాయింట్లు మెన్షన్ చేశారు. కాబట్టి తెలంగాణ వాళ్ళకు వరంగల్ అర్బన్ అండ్ హైదరాబాద్ ఇక్కడ ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తారు కాబట్టి బాగా ప్రిపేర్ అయితే అవ్వండి. ఇక నెక్స్ట్ మనకు హైట్ అండ్ వెయిట్. హైట్ విషయానికి వస్తే కనుక మనకు మేల్ అండ్ ఫీమేల్ వాళ్ళకు 157 సెంటీమీటర్లు అయితే ఉండాలి. అండ్ 152 ఉన్న అమ్మాయిలు అప్లై అయితే చేసుకోవచ్చు. అండ్ అబ్బాయిలు అయితే కనుక 157 నుండి అబోవ్ అయితే కంపల్సరీ అయితే ఉండాలి హైట్. ఇక్కడ ఏంటంటే హైట్ అనేది మనకు ఫోర్స్ వైజ్గా మనకు డిబేట్ చేయడం అయితే జరిగింది. అంటే ఒక్కొక్క చోట ఒక్కొక్క విధంగా అయితే వాళ్ళు మెన్షన్ చేశారన్నమాట. ఎయిర్ ఫోర్స్కి వేరే విధంగా, నేవీకి వేరే విధంగా, ఆర్మీకి ఏ విధంగా. కాబట్టి మీరు మినిమం వచ్చేసి మనకు 150, అమ్మాయిలు వచ్చేసి 152 నుండి 155, 157 వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అబ్బాయిలు అయితే కనుక 157 నుండి అబోవ్ అయితే కంపల్సరీ అయితే ఉండాలి. అండ్ దీనికి రన్నింగ్ ఉంటుందా అంటే కనుక రన్నింగ్ అయితే ఉండదు. దీనికి మనకు మెడికల్ టెస్ట్ కంపల్సరీ అయితే కండక్ట్ చేస్తారు. కాబట్టి బాగా ప్రిపేర్ అవ్వండి. అండ్ అప్లై చేసిన ప్రతి ఒక్కరికి ఆల్ the best అన్నమాట. Thank you.